మంచిర్యాల జిల్లా డీసీపీ రామ్నాథ్ కేరన్, బెల్లంపల్లిఏసిపిసదయ్యఆదేశాల మేరకు బెల్లంపల్లి సబ్ డివిజన్ పరిధిలో గల పలు ఏరియాల యందు 5 కూడళ్లు ఐనాకాంటా చౌరస్తా, Pochammagadda area, railway station junction, Caltex flyover junction, Kannala Panchamukha Hanuman స్టాచ్యూల దగ్గర కార్డెన్ సెర్చ్ నిర్వహించారు.
అనంతరం వన్ టౌన్ ఎస్హెచ్ఓ దేవయ్య మాట్లాడుతూ సురక్షిత ప్రయాణానికి కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని, దానిలో భాగంగా drunk and drive, over speed, helmet లేని వారికి, నంబర్ ప్లేట్స్ లేని వాళ్ళు వాహనాలు మరియు సరైన పత్రాలు లేని వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో 1 town CI Devaiah, 2 town CI Afzaldeen, 2 circle sub ఇన్స్పెక్టర్లు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
డీసీపీ గారి ఉత్తర్వు మేరకు బెల్లంపల్లి పట్టణ ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో బెల్లంపల్లికి సంబంధించినటువంటి సిఐలము, అదేవిధంగా ఎస్ఐలము, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, హోంగార్డ్స్ అంతా కూడా స్టాఫ్ ఒక 70 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మేము ముఖ్యంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలను, అదేవిధంగా వాహనాలు తాగి చేసే వాహనాలను, అదేవిధంగా డాక్యుమెంట్ లేని వాహనాలు కూడా అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. వారికి మేము ఈరోజు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా వాహనాలను తాగి నడపడం వల్ల ఈ యొక్క నుండి రోడ్డు ప్రమాదం జరుగుతున్నాయి కాబట్టి అట్లాంటివి జరగకుండా ఫ్యూచర్లో చూసుకోవడం కోసం, అదేవిధంగా వాహనాలకు కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కౌన్సిలింగ్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా గురించి ఫ్యూచర్లో ఉంచుకుంటాం డాక్యుమెంట్స్ అని చెప్పి.